హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ బాలింతరాళ్ళకి కూడా పెట్టే విధంగా చేసే రెసిపీ అండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఈ ఇంగ్రీడియంట్స్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. అదేనండి కరివేపాకు కారప్పొడి. చూశారు కదా, కరివేపాకు కారప్పొడి ఇంట్లో అయిపోయింది. మేము అన్నంలో కూడా తింటూ ఉంటాం. మొదటి ముద్దలో ఉసిరికాయ పచ్చడి అలాగే కరివేపాకు కారపొడి కంపల్సరీ తింటామండి చెరో ముద్దను. సో అయిపోయింది కదా, చెయ్యి నేను ఇడ్లీ పిండి తెస్తాను చెయ్యి అన్నారు. సరే అని చెప్పి మా వారంటేను చీకటి పడిపోయింది, పైన వర్షం పడుతోంది. ఇప్పుడు ఇంకా ఉన్నది చూస్తే, కోసింది ఉన్నది చూస్తే ఒకప్పుడు ఉందన్నమాట. చాలే వస్తుంది, ఒక పది రోజులు వస్తుంది హ్యాపీగా అని చెప్పి ఉన్నది దూసేసుకుని ఒక కప్పుడు అయింది కదా. చక్కగా దానికి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ తీసేసుకున్నాను. అన్నీ తలో రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. శనగపప్పు, మినపప్పు, అది మినపప్పు గుళ్ళు తీసుకున్నానండి. అలాగే ధనియాలు మాత్రం మూడు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. జీలకర్ర ఒక స్పూను, అలాగే చింతపండు రుచికి సరిపడ చింతపండు, కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు తీసేసుకున్నాను. చూసారు కదా, ముందుగా మూకుడు పెట్టుకుని కరివేపాకును డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత చాలా తక్కువ నూనె వేసుకుని వేయించుకోవాలండి. మనకి ఎక్కువ కాలం ఇది నిలవ ఉండాలంటే ఖచ్చితంగా తక్కువ నూనె వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా వేయించుకోవాలండి. ఇది నేను అలవాటుగా చేసేస్తున్నాను. ఎందుకంటే మామూలుగా చింతపండుని కూడా ఎందుకు వేయిస్తారంటే బాలింతరాలికి పెట్టినా కూడా జబ్బు చేయకుండా ఉండడం కోసమని చింతపండును వేయిస్తారు. చూశారు కదా, చక్కగా అన్నీ కలిపి వేయించేసుకున్నాను. సగం వేగిన తర్వాత కరివేపాకు వేయించుకున్న కరివేపాకు ఉంది కదా, అది కూడా వేసేసుకుని చక్కగా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని వేయించేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ ఉప్పు పసుపు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఒక పది మెంతి గింజలు వేసుకోవాలండి, అది చెప్పడం మర్చిపోయాను. అలాగే కొంచెం ఖచ్చితంగా నెయ్యి వేసుకునే తినాలండి కారపొడిలో, లేకపోతే పొలమారుతుంది. బాలింతరాలకి పెట్టాలంటే మాత్రం శనగపప్పుని స్కిప్ చేసేసి కొన్ని వెల్లుల్లిపాయలు యాడ్ చేసి వేయించితే సరిపోతుందండి. బాలింతరాలకి డే వన్ నుంచి పెట్టచ్చు. సో నచ్చిందా మీకు? పక్కన నేను పుట్నాల పప్పు పచ్చడి కూడా చేసేసానండి, కొబ్బరి పుట్నాల పచ్చడి. సో ఇది అండి, మీకు నచ్చిందా కరివేపాకు కారపొడి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.